తిరుపతి జిల్లా రేణిగుంట మండలం గుడిమల్లం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పరశురామేశ్వరాలయంలో శ్రీ ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి వారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఆదివారంన మూషిక వాహనంపై విఘ్ననాథుడు, సూర్యప్రభ వాహనంపై శ్రీ ఆనందవల్లి సమేత పరశురామేశ్వరుడు పురవీధుల్లో ఊరేగారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ చైర్మన్ బత్తల గిరినాయుడు, ఈవో రామచంద్రారెడ్డి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎండ తీవ్రత ఉండడం వలన భక్తులకు చలవ పందిళ్లను ఏర్పాటు చేశారు. మజ్జిగ చలివేంద్ర కేంద్రాలను కూడా భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
పరమంత్రతంత్రతంత్రౌషధహస్త్రశస్త్రాణి సంహర సంహర.
మృత్యోర్మోచయ మోచయ.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే సర్వక్షోభన.
జ్వాలాపరీరాజ.